వెళ్తే ఏడుపాయల వనదుర్గ భవాని ఆలయం కమిటీ నూతన కార్యవర్గం ఎన్నికైంది. ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని పాలక వర్గాన్ని ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ సీఎం కేసీఆర్ చొరవతో ఏడుపాయల దుర్గామాత దేవస్థానం దినదిన అభివృద్ధి చెందుతుందన్నారు. అమ్మవారి దయతో 2 ఏళ్లలో కాళేశ్వరం నీళ్లు తెస్తామని హామీ ఇచ్చారు. దేవాలయం ఇంకా అభివృద్ధి చేయాల్సి ఉందని చెప్పారు. ముఖ్యమంత్రి కేసీఆర్ ను రప్పించి ఏడుపాయలను అభివృద్ధి చేస్తామని తెలిపారు. పాలకవర్గం సభ్యులు భక్తులకు సేవలు అందించాలన్నారు.
బాలగౌడ్ గారు మరియు ధర్మకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇక్కడ ఏడుపాయల అమ్మవారు అత్యంత ప్రాశస్తం చెందిన దేవాలయము వనదుర్గా భవానీ మాత. 4 రాష్ట్రాల నుండి కూడా అమ్మవారిని దర్శించుకోవడం కోసం, మొక్కులు మొక్కి తీర్చుకోవడం కోసం భక్తులు అనేకంగా వస్తూ ఉంటారు. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఏడుపాయల వనదుర్గా భవానీ మాత దగ్గర జరిగే శివరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా, ఘనంగా, ప్రభుత్వ పరంగా జరిపించడం జరుగుతుంది. ప్రతి జాతర నిమిత్తం కూడా కోటి రూపాయలు, ఒక జాతరకైతే కోటిన్నర రూపాయలను కూడా మంజూరు చేసి ఇక్కడ జాతరను ఘనంగా జరిపించి భక్తులందరికీ సౌకర్యాలు కల్పించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా రోడ్డు సౌకర్యం కావచ్చు, బస్సు సౌకర్యం కావచ్చు, ఇక్కడ వ్యవస్థను కూడా హరిత లాంటి గెస్ట్ హౌస్లను నిర్మించి ఇక్కడ వ్యవస్థను కూడా మరి బాగుపరచడం జరిగింది. మరి మొన్ననే ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు వస్తున్నాయో సింగూరుకి, ఆ సందర్భంలో కొండపోచమ్మ సాగర్ ఇనాగ్రేషన్ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఏడుపాయల వనదుర్గ భవానీ మాత టెంపుల్ను ఇంకా కూడా అభివృద్ధి దశలు నడిపించడం కోసం, గిరి ప్రదక్షిణ లాంటి కార్యక్రమాలు చేపట్టడం కోసం, మరి ఇక్కడ కాటేజెస్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించడం కోసం 100 కోట్ల రూపాయలు కూడా కేటాయించడం జరిగింది. నేను ఏడుపాయల వనదుర్గ భవానీ మాత యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేయడం కోసం కూడా 100 కోట్లు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మవారి కృపా కటాక్షాలు ఈ నియోజకవర్గం మీదనే కాకుండా ఈ రాష్ట్రం మీద ఉండాలని, గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి ఆయురారోగ్యాలు ఇంకా పెరగాలని, అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని, ఇక్కడ తప్పకుండా రేపు రాబోయే కాలంలో ఈ ఆలయాన్ని, ఆలయ పరిసరాలను కూడా పెంపొందించి ఇంకా చాలా మంది భక్తులకు సౌకర్యంగా కల్పించడమే కాకుండా ఇక్కడ వీటి యొక్క ఆదాయ వనరులను కూడా పెంచుకునే అవకాశం ఉంది కాబట్టి ఆదాయ వనరులను కూడా పెంపొందించుకునే విధంగా తప్పకుండా కృషి చేస్తాం. మా పాలక వర్గం కూడా దానికి అనుగుణంగా పనిచేస్తుందని మేము భావిస్తూ ఉన్నాం. మరి వారికి ఈ రోజు నుండి వారికి బాధ్యతలు అప్పచెప్పడం జరుగుతుంది. అమ్మవారి దగ్గర ఏ భక్తులకు కూడా ఇబ్బంది జరగకుండా సరైన పరిపాలన కొనసాగిస్తూ పాలకవర్గం చక్కగా పనిచేయాలని చెప్పేసి కూడా వారందరికీ సూచన చేస్తూ, జై వనదుర్గా భవానీ మాతాకి.
అయినా బాలగౌడ్ గారు మరియు ధర్మకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇక్కడ ఏడుపాయల అమ్మవారు అత్యంత ప్రాశస్తం చెందిన దేవాలయము వనదుర్గా భవానీ మాత. 4 రాష్ట్రాల నుండి కూడా అమ్మవారిని దర్శించుకోవడం కోసం, మొక్కులు మొక్కి తీర్చుకోవడం కోసం భక్తులు అనేకంగా వస్తూ ఉంటారు. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఏడుపాయల వనదుర్గా భవానీ మాత దగ్గర జరిగే శివరాత్రి ఉత్సవాలను అత్యంత వైభవంగా, ఘనంగా, ప్రభుత్వ పరంగా జరిపించడం జరుగుతూ ఉంది. ప్రతి జాతర నిమిత్తం కూడా కోటి రూపాయలు, ఒక జాతరకైతే కోటిన్నర రూపాయలను కూడా మంజూరు చేసి ఇక్కడ జాతరను ఘనంగా జరిపించి భక్తులందరికీ సౌకర్యాలు కల్పించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. నేను ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా రోడ్ సౌకర్యం కావచ్చు, బస్సు సౌకర్యం కావచ్చు, ఇక్కడ వ్యవస్థను కూడా హరిత లాంటి గెస్ట్ హౌస్లు నిర్మించి ఇక్కడ వ్యవస్థను కూడా మరి బాగుపరచడం జరిగింది. మరి మొన్ననే ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లు వస్తున్నాయో సింగూరుకి, ఆ సందర్భంలో కొండపోచమ్మ సాగర్ ఇనాగ్రేషన్ సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఏడుపాయల వనదుర్గ భవానీ మాత టెంపుల్ను ఇంకా కూడా అభివృద్ధి దశలు నడిపించడం కోసం, గిరి ప్రదక్షిణ లాంటి కార్యక్రమాలు చేపట్టడం కోసం, మరి ఇక్కడ కాటేజెస్ కానీ టాయిలెట్స్ కానీ నిర్మించడం కోసం 100 కోట్ల రూపాయలు కూడా కేటాయించడం జరిగింది. నేను ఏడుపాయల వనదుర్గ భవానీ మాత యొక్క ఆలయాన్ని అభివృద్ధి చేయడం కోసం కూడా 100 కోట్లు ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మవారి కృపా కటాక్షాలు ఈ నియోజకవర్గం మీదనే కాకుండా ఈ రాష్ట్రం మీద ఉండాలని, గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి ఆయురారోగ్యాలు ఇంకా పెరగాలని, అమ్మవారి కృపా కటాక్షాలు ఉండాలని, ఇక్కడ తప్పకుండా రేపు రాబోయే కాలంలో ఈ ఆలయాన్ని, ఆలయ పరిసరాలను కూడా పెంపొందించి ఇంకా చాలా మంది భక్తులకు సౌకర్యంగా కల్పించడమే కాకుండా ఇక్కడ వీటి యొక్క ఆదాయ వనరులను కూడా పెంచుకునే అవకాశం ఉంది కాబట్టి ఆదాయ వనరులను కూడా పెంపొందించుకునే విధంగా తప్పకుండా కృషి చేస్తాం. మా పాలక వర్గం కూడా దానికి అనుగుణంగా పనిచేస్తుందని మేము భావిస్తా ఉన్నాం. మరి వారికి ఈ రోజు నుండి వారికి బాధ్యతలు అప్పచెప్పడం జరుగుతుంది. అమ్మవారి దగ్గర ఏ భక్తులకు కూడా ఇబ్బంది జరగకుండా సరైన పరిపాలన కొనసాగిస్తూ పాలకవర్గం చక్కగా పనిచేయాలని చెప్పేసి కూడా వారందరికీ సూచన చేస్తూ జై వనదుర్గా భవానీ మాతాకి.